అందరికీ నమస్కారం అండి. భర్త లేని స్త్రీలు ఏ ఏ పూజలు చేసుకోవచ్చు, ఎటువంటి నియమాలు పాటించాలనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. భర్త మరణించిన స్త్రీలను పూర్వ సుహాసినులుగా పిలుస్తారు. పూర్వ సుహాసినీలనే పదాన్ని కూడా చాలా మందికి అర్థం తెలియదు. పూర్వం అంటే వెనుక, సుహాసిని అంటే ముత్తైదువు అని అర్థం. అంటే వెనుక ముత్తైదుగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ముత్తైదులు కారని అర్థం అన్నమాట. ముఖ్యంగా భర్త మరణించినటువంటి స్త్రీలను వితంతువులని కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే మరీ ఘోరంగా విధవ అని, మరికొంతమంది నోరు తిరక్క వెధవ అని కూడా కొంతమంది అంటారనమాట. ఇంకా పల్లెటూరు భాషలో ఇంకా అసభ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం ఎదుటి వ్యక్తి మనసు గాయపరిచే విధంగా అస్సలు మాట్లాడకూడదు. భర్త మరణించినటువంటి స్త్రీలు కూడా మనం అమ్మవారి స్వరూపంగా కానీ చూడాలి అని మనం పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ముత్తైదులంటే 5 వస్తువులుగా ఉండాలి. వాళ్ళ దగ్గర ఏ ఏ వస్తువులు ఉండాలంటే, ఒకటవ వస్తువు పసుపు, రెండో వస్తువు పువ్వులు, మూడో వస్తువు గాజులు, నాలుగో వస్తువు కాలు మెట్టెలు, ఐదో వస్తువు మాంగళ్యం. ఈ 5 వస్తువులు ఉంటే వాళ్ళని ముత్తైదువు అని పిలుస్తారు అని మన పెద్దలు మన పురాణాల్లో కూడా సనాతన ధర్మంలో కూడా చెబుతూ ఉంటారు. భర్త ఉన్నటువంటి వాళ్ళు ఈ వస్తువులు ప్రతి నిత్యం కూడా పూజలో కానీ వ్రతంలో కానీ ధరించాలి. ఒకవేళ విధిశాత్తు భర్త మరణిస్తే ఏ ఏ వస్తువులు తీసేయాలి, భర్త మరణించినప్పుడు అంటే తీసేయాల్సినటువంటి వస్తువులు ఏమిటి అని ఈ రెండే రెండు వస్తువులన్నమాట. ఒకటి కాలిమెట్టెలు, రెండోది మాంగళ్యం. పసుపు, కుంకుమ, పువ్వులు అనేటటువంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు ఎవరు ఏమన్నా కూడా తీయకూడదు. ఇది కఠోర నియమం. ఇది చాలా మందికి కూడా తెలియకుండా ఇప్పుడు పల్లెటూరులో ఇదే విధంగా టౌన్లో కూడా ఇలాగే చేస్తూ ఉన్నారు. భర్త మరణించిన ఆమె ఏం చేస్తున్నారంటే చాలా బాధపడుతూ ఉంటే ఆవిడను తీసుకుని వెళ్ళి ఆమెను మరీ దారుణంగా బలవంతంగా బొట్టును చెరిపేస్తూ గాజులు రక్తం వచ్చేలా పగలగొట్టి తలలో ఉన్న పువ్వులను గట్టిగా లాగేసి రాక్షసత్వంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కానీ ఇది ఏ పురాణాల్లో కూడా చెప్పలేదు, ఏ ధర్మశాస్త్రంలో కూడా ఇలా చెప్పలేదు. కానీ కొంతమంది అజ్ఞానంతో చేస్తున్నటువంటి పనులు ఇవన్నీ కూడా. ఇప్పుడు కూడా భర్త మరణించినప్పుడు తీసేయాల్సినటువంటి కొన్ని వస్తువులు మెట్టెలు, మాంగళ్యం, పసుపు, కుంకుమ, పువ్వులు అనేవి భర్త వల్ల రాలేదు. అవి పుట్టింటి వాళ్ళు ఇచ్చిన, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి సౌభాగ్యం. పెళ్లి కాకముందు నుంచి ఆడవాళ్ళు బొట్టు పెట్టుకుంటున్నారు, పసుపు ముఖానికి కాలికి రాసుకుంటున్నారు కదా, తలలో పూలు పెట్టుకుంటున్నారు కదా. ఇవి భర్త ఇచ్చినటువంటి వస్తువులు. ఏ పురాణాల్లో కూడా చెప్పలేదు.
ఎప్పుడు కూడా పుట్టినిల్లు వాళ్ళు ఇచ్చినటువంటి సౌభాగ్యాన్ని మనం తీసేయకూడదు. అలా తీస్తే పుట్టింటి వాళ్ళకి అరిష్టం. ఎవరు మనల్ని హేళన చేసినా పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులనేవి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తీయకూడదు. పసుపు యాంటీబయాటిక్ అని మనమే చెప్తాం. పురాణాలు, సైన్స్ ఒకటే చెప్తుంది. పసుపు పూసుకుంటే చర్మ వ్యాధులు రావు, మొటిమలు రావని మనమే చెప్తాము. కానీ భర్త చనిపోయినటువంటి స్త్రీ మాత్రం పసుపు ధరించదు అని అంటామన్నమాట. ఇది ఎక్కడ ఏ పురాణాల్లో చెప్పారు అంటే వాళ్ళకి రావా చర్మ రోగాలు? కాబట్టి పసుపు పూర్వ సుహాసినీలను కూడా నిర్భయంతరంగా ధరించవచ్చు. కుంకుమ ధరించవచ్చా అంటే కుంకుమ ఎందుకు పెట్టుకుంటాము? ఆగ్నేయ చక్రానికి ప్రతీకగా పెట్టుకుంటాము. భర్త ఉన్న వాళ్ళకి ఆగ్నేయ చక్రం ఉంటుందా అంటే భర్త లేనటువంటి వాళ్ళకి ఆగ్నేయ చక్రం ఉండదా? ఎంత అజ్ఞానంలో మునిగిపోయామో మీరే ఆలోచించండి ఒకసారి. ఇటువంటి దౌర్భాగ్యక పనులన్నీ కూడా ఆచారాన్ని ప్రోత్సాహం చేయకూడదు. మరి పూలంటే పూలు కొన్ని రకాలు అంటే పూలు మాత్రం పెట్టుకోకూడదు. అవి మల్లెపూలను ధరించకూడదు అని మన పెద్దలు చెప్పి ఉన్నారు. ఎందుకు మల్లెపూలను ధరించకూడదంటే అవి పూలే కదంటే కొన్ని కోరికలు మనలో కలుగుతాయి. అటువంటి కోరికలు భర్త లేనటువంటి స్త్రీలకు అస్సలు కలగకూడదు. కాబట్టి పూర్వ సుహాసినిలు మల్లెపూలు మాత్రం నిషిద్ధమని చెప్పారు. కానీ దేవుడికి పూజించేటటువంటి పూలు మందారం, గులాబీ, తులసి, బిల్వదళం ఇవన్నీ కూడా భర్త లేనటువంటి స్త్రీలు తలలో చక్కగా పెట్టుకోవచ్చు. అయితే మల్లెపూలు మాత్రం నిషేధం చేశారు. కాళ్ళమెట్టులు కూడా ఎందుకు తీసేయాలి? భర్త మరణిస్తే కాళ్ళమెట్టులు తీసేయాలి, అవి పెట్టుకోవచ్చు కదా. ఎందుకు తీసేయాలంటే పూర్వం మగవాళ్ళు కూడా కాలికి మెట్టులు పెట్టుకునేవాళ్ళు. చాలామందికి ఈ విషయం తెలీదు. కాలిమెట్టులనేవి పెళ్లిలో మగవాళ్ళు కూడా పెడతారు. కానీ కొంతకాలానికి మగవాళ్ళు తీసేశారు, ఆడవాళ్ళు మాత్రం ఉంచుకుంటున్నారు. అంటే కాలిమెట్టులు పెట్టుకునే వేలికి కామనాడులనేవి ఉంటాయి. ఆ యొక్క మెట్టులు పెట్టడం వల్ల ఆ యొక్క కామ కోరికలనేవి విజృంభిస్తాయి. కాబట్టి భర్త ఉన్నటువంటి వాళ్ళకి ఉండవచ్చు, లేదా భర్త లేనటువంటి వాళ్ళకి కామ కోరికలు కలగకుండా ఉండడానికి కొంతమంది మెట్టులు తీసేయండని మన పెద్దలు చెప్పారు. ఇక మాంగళ్యం భర్త కట్టాడు కాబట్టి, భర్త లేడు కాబట్టి భర్తతో పాటే మాంగళ్యం తీసేయాలని కొంతమంది చెప్తూ ఉంటారు. మాంగళ్యం తీసి వేరే ఏదైనా మామూలు గొలుసు లాంటిది వేసుకోవచ్చు, తప్పులేదు. కాబట్టి భర్త లేనటువంటి మహిళలు ఈ మూడు వస్తువులు నిషేధం. మాంగళ్యం, కాలిమెట్టెలు, మల్లె పువ్వులు, పసుపు, కుంకుమ, ఇతర పుష్పాలు ధరించవచ్చు. భర్త లేనటువంటి స్త్రీలు లలితా సహస్రనామాలు చదువుకోవచ్చంటే తప్పకుండా చదవచ్చు. అమ్మవారికి ఒక పేరు ఉంది, సుహాసిని అని. అచ్చిత ప్రియురాలు నమః అని నామం ఉంది కదా. సువాసినిలా చేత పూజించబడి ప్రీతి చెందుతుంది అని ఆ నామానికి అర్థం. అంతేగాని పూర్వ సుహాసినిలో అమ్మవారిని పూజించకూడదని ఎక్కడ ఎవరూ చెప్పలేరు. లలిత సహస్రనామంలో మీరు చూసినట్లయితే భర్త లేనటువంటి స్త్రీలు ఉత్తర పీఠకంలో మీరు చూసినట్లయితే లలితా సహస్రనామాన్ని చదివితే రాబోయేటటువంటి జన్మ నుంచి ముత్తైదుగా ఉంటుందని, నుండి నూరేలు సౌభాగ్యంతో వర్ధిల్లుతారని ఉత్తర పీఠకంలో ఉంటుంది. కావాలంటే ఒకసారి చదువుకొని చూడండి. అంతేకాదు, గౌరీ పూజ చేసుకోవచ్చా అంటే తప్పకుండా పూర్వ సుహాసినీలు గౌరీ పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ పూజ, సంకటహర పూజ, సప్త శనివారాల పూజ, నరసింహస్వామి పూజ, అన్ని రకాలుగా పూజలు చేసుకోవచ్చు. ముఖ్యంగా గణపతి పూజలో కానీ సత్యనారాయణ వ్రతంలో కానీ మీరు కథ బాగా చదివినట్లయితే, భర్త లేనటువంటి స్త్రీలు వ్రతాలు పూజలు చేసినట్లయితే వాళ్ళు రాబోయే జన్మలో నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో వర్ధిల్లుతారు అని కథలోనే ఉంటుంది. ఈ యొక్క కథను మనం బాగా వింటే మనకే తెలుస్తుంది. కాబట్టి పాండవులు తల్లి అయినటువంటి కుంతీదేవి పాండురాజు మరణించిన తర్వాత ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో నోములు నోచింది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆవిడ భర్త మరణించాక ఆవిడ గజగౌరి వ్రతం కూడా చేసిందని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. అది మహాభారతంలో మనకి పెద్దగా కనిపించకపోయినా మనకి ప్రాచీన గ్రంథంలో ఈ యొక్క కథ కనిపిస్తూ ఉంటుంది. పాండవులు ఏ పని చేసినా ముందు వాళ్ళ తల్లి ఆశీర్వాదం తీసుకుని చేసేవాళ్ళు. అది మనకి మహాభారతంలో ఉంటుంది. దశరథ మహారాజు మరణించిన తర్వాత కౌసల్యాదేవి, సుమిత్రదేవి, కైకేయి వీళ్ళందరూ కూడా సీతారాములు ఆశీర్వదించారు. శ్రీరాముని పట్టాభిషేకంలో కూడా సుమిత్ర, కౌసల్య, కైకేయి వీళ్ళంతా కూడా సీతారాములను అక్షింతలు తీసుకుని ఆశీర్వదించారు. సీతాదేవి, రాముడు కూడా వీళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. రాముడు అశ్వమేధ యాగం చేసినప్పుడు కూడా వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు భర్త లేనటువంటి పూర్వ సుహాసినులని గదిలో పెట్టేలేదు. కానీ మన సమాజంలో ఇలాంటి దౌర్భాగ్యపు పనులన్నీ కూడా చేస్తున్నారు. ఇంట్లో ఏదైనా వరలక్ష్మి పూజ, వారాహి వ్రతం చేసుకున్నా సరే భర్త మరణించిన వాళ్ళని ఇక్కడ మీరు నుంచి వెళ్ళిపోండి, పూర్వ సుహాసినులు ఇక్కడ ఉండకూడదని పంపించిస్తూ ఉంటున్నారు. దౌర్భాగ్యపు పనులన్నీ కూడా చేసేటటువంటి వాళ్ళు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పొందలేరు. ఇది సత్యం, పరమ సత్యం. కాబట్టి ఎప్పుడు కూడా పూర్వ సుహాసిని అంటే భర్త లేనటువంటి వాళ్ళని గంగాదేవి స్వరూపంగా గౌరవించాలి. గంగాదేవి ఎంత పవిత్రమైనదో పూర్వ సుహాసిని కూడా అంతే పవిత్రమైనటువంటి వాళ్ళు. గంగాదేవిని మనం పూజించడం లేదా ఆరాధించడం లేదా గంగా స్నానం చేసినట్లయితే అన్ని పాపాలు పోతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. పూర్వ సుహాసినులు కూడా గంగాదేవి అంత పవిత్రురాలు. అంటే వాళ్ళు మనం గౌరవించాలి, పూజించాలని పెద్దలు మనకు ఏనాడో చెప్పి ఉన్నారు. కాబట్టి విడివిడి జ్ఞానంతో పుస్తకాలు చదవకుండా, పురాణాలు చదవకుండా ఎదుటివారి మనసును నొప్పించేటటువంటి పనులు ఎప్పుడు కూడా చేయకుండా ఉండండి. మీరు నిరభ్యంతరంగా పూర్వ సుహాసిని కూడా పిలిచి వాళ్ళకి పసుపు కుంకుమలు ఇవ్వండి, పువ్వులు ఇవ్వండి, తాంబూలం ఇవ్వండి, చక్కగా వాళ్ళ పాదాలకి నమస్కారం చేయండి.
తప్పకుండా లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి, సరస్వతి, సకల దేవతల ఆశీర్వాదం మీకు తప్పకుండా లభిస్తుంది. మీకు చాలా శుభం జరుగుతుంది. పూర్వ సుహాసినులు కళ్యాణానికి వెళ్ళొచ్చు, వధూవరులను ఆశీర్వదించవచ్చు, దేవుడు కళ్యాణానికి వెళ్ళి చూడవచ్చు, దేవుడు పాదాల దగ్గర తలంబ్రాలు వేసి నమస్కారం చేసుకోవచ్చు. అదేవిధంగా అన్ని వ్రతాల నోములు చేసుకోవచ్చు, అమ్మవారి కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. ఇది పరమ సత్యం. కాబట్టి భర్త లేనటువంటి స్త్రీలను అవమానించినట్లయితే జీవితంలో ఎన్నో కష్టాలు పడాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. ఆడవాళ్లకు ఆడవాళ్ళే శత్రువు. వాళ్ళు చాలా తక్కువగా చేసి మాట్లాడుతూ ఉంటే రేపు అదే పరిస్థితి ఇలా మాట్లాడినటువంటి వాళ్ళకి ఏమైనా వస్తుందేమని ఏమైనా గ్యారంటీ ఉందా? రేపు మనమంతా మరణించవచ్చు. ఇది మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా పూర్వ సింహాసనంతో మనసును నొప్పించకుండా వాళ్ళను అమ్మవారి స్వరూపంగా మనం గౌరవించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.